Telugu సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాలు నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికే పరిమితమైన సంగతి అందరికీ తెలిసిందే. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడిగా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరుచుకున్న ఆయన సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాలు నటించారు. కోట శ్రీనివాసరావు గారి మరణం పట్ల సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కోట శ్రీనివాసరావు గారి మృతి అని తెలియగానే తెలుగు ఇండస్ట్రీ ఒక్కసారి ఉలిక్కిపడింది. తాజాగా హడావిడిగా బయలుదేరట టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. తాజాగా కోట శ్రీనివాసరావు గారి ఇంటికి చేరుకున్నారట చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఎన్నో హిట్ చిత్రాల్లో చిరంజీవి గారితో కోటా గారు నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలోని కంకిపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావు గారికి చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాలు నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన విషయం విదితమే. నాలుగున్నర దశాబ్దాల కెరీర్లో వందల కొద్ది సినిమాల్లో విలన్ సహాయ పాత్రలు చేస్తూ ఎన్నో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లోనూ పలు చిత్రాలు నటించి మెప్పించారు కోట శ్రీనివాసరావు గారు.